హాయ్ అండి, welcome back to my channel. Sweet తినాలని క్రేవింగ్స్ వచ్చినప్పుడు 10 నిమిషాల్లో ఇలా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బ్రెడ్తో కేకు ఎలా చేయాలో చూద్దాం. ఒక 4 బ్రెడ్ పీసులు తీసుకొని ముక్కలుగా ఈ విధంగా తుంపుకోవాలి. ఇలా కట్ చేసిన బ్రెడ్ ముక్కల్ని మిక్సీ జార్ తీసుకొని కొన్ని కొన్ని వేసుకుంటూ బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఉండేటట్టు మొత్తం ఇట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని కొంచెం నెయ్యి వేయాలి. నెయ్యి వేసి ఈ మనం మిక్సీ చేసిన బ్రెడ్ కూడా అందులో వేసి సిమ్లో పెట్టి ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేస్తుంటే మంచి సువాసన వస్తుంది. కొంచెం కలర్ షేడ్ అయిందాక ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి అంతా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో హాఫ్ కప్పు చక్కెర వేసుకొని కొన్ని వాటర్ ఒక 2 డ్రాప్స్ అలా వేసి చక్కెర అంతా కరిగిందాక కలుపుకోవాలి. ఇదంతా కరిగి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందాక కలుపుకోవాలి. ఇప్పుడు దాంట్లో ఒక కప్పు పాలు పోసుకోవాలి. చక్కెర అయితే అలా గడ్డ కట్టిద్ది, మళ్ళీ కలిపితే మొత్తం మెల్ట్ అయిపోయిద్ది. ఇప్పుడు ఆ బెల్లం కూడా మొత్తం కరిగి ఇలా పొంగు వచ్చేటప్పుడు మనం మిక్సీ చేసుకున్న బ్రెడ్ పౌడర్ కూడా ఇందులో వేసుకోవాలి. ఇక్కడైతే నాకు కొంచెం పాలు పట్టినాయి, మళ్ళీ ఇంకొక హాఫ్ కప్పు పాలు కూడా మళ్ళీ పోసి అంతా కలుపుకోవాలి. దాంట్లో కొంచెం మిల్క్ పౌడర్, కొంచెం ఇలాచి పౌడర్ కూడా వేసుకొని అంతా దగ్గర పడ్డేదాకా కలుపుతూ ఉండాలి. కలపకుండా ఉంటే మాత్రం అడుగంటుద్ది. ఎక్కడ ఉండలు లేకుండా మొత్తం నీట్గా కలుపుకోవాలి. ఇదంతా దగ్గర పడ్డదాకా కలపాలండి. ఇప్పుడైతే ప్యాన్ నుండి సపరేట్ అవుతుంది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని ఇలా కేక్ మౌల్ తీసుకొని బటర్ పేపర్ ఉంటే వేసుకోవచ్చు. నేనైతే పేపర్కి కొంచెం నెయ్యి అప్లై చేసి మనం చేసిన బ్రెడ్ది కూడా అందులో వేసుకోవాలి. ఇక్కడైతే నాకు నేను చేసింది తక్కువ క్వాంటిటీ కాబట్టి కొంచెం దాంట్లో పెద్దగా అయింది సైజు కేకుది, అందుకే బాక్స్లో మార్చుకున్నా. మళ్ళీ బాక్స్లో అయితే సరిపోయింది, సెట్ అయింది.
ఇలా బాక్స్లో వేసుకొని మొత్తం పైనుండి సమానంగా అనుకోవాలి. ఇప్పుడు చల్లగా అయిందాక పక్కన పెట్టుకోవాలి. ఇదైతే ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకొని కొంచెం గట్టి పడింది. కింద నెయ్యి వేసినాం కాబట్టి తొందరగా అంటుకోకుండా వచ్చింది. ఇప్పుడు పైన పేపర్ని అయితే తీసేయాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు జీడిపప్పు పైనుండి పెట్టుకొని ఇలా కట్ చేసుకోవాలి. పిల్లలు కానీ పెద్దలు కానీ స్వీట్ కాబట్టి అందరికీ ఇష్టం ఉంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టైం ఉంటే ఒక 2 అవర్స్ పక్కన పెట్టుకుంటే ఇంకా మంచిగా అయిద్దండి. మొత్తం గట్టిపడి కేక్ లాగా వస్తుంది. ఓకే అండి, thank you for.